అవతల వాడు ధర్మయుద్ధం చేసేవాడు కాదు మన ప్రత్యర్థి వాడికి తెలిసిన విద్య అడ్డంగా కొట్టడం అది గమనిస్తూనే ఉన్నాం అది ఈసీ కావచ్చు ఇంకోటి కావచ్చు దయచేసి ప్రతిదీ మన ఆ టార్గెట్ మనది ఇది అనేది దృష్టిలో పెట్టుకొని దానికి తగినట్టు ఇది అవతల అవతలవాడు ఏదన్నా తను అనుకున్నట్టు అడ్డంగా చేయకుండా అడ్డం కొట్టడం నాకు కావాలి ఏమేమి ఉన్నాయో రూలిపో దాన్ని చూసుకోవడం మనది ఒకటి వాడు చల్లనోటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి ఏమేమి చేయొచ్చో దానికి మనకు కావాలి సో మనకు అను కన్వీనియం మనకు అనుకూలంగా అవతలోడు ఆటలు సాకుండా చేసేటట్టు ఆ రూల్ ఎట్లా ఇది చేసుకోవాలి అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం కంఫర్టబుల్గా బ్రహ్మాండంగా వస్తున్న దాంట్లో డౌట్ లేదు అయితే వాళ్ళ ఆటలు సాగనివ్వకుండా ఎట్లా అనేది మనం చేసేది మన టార్గెట్ అది మళ్ళీ అధికారం వస్తున్నాం బ్రహ్మాండంగా వస్తున్నాం తొమ్మిదిలో ప్రమాణ స్వీకారం ఉంటుంది ఇందులో ఎలాంటి డౌట్ లేదు అయితే దానికి ఏదో మనం వాళ్ళ ఆటలు సాగనించి వాళ్ళు పెట్టే సైకలాజికల్ జరిపే సైకలాజికల్ వాటి అన్నిటి మనం తట్టుకొని మనం ఏదో మీద ఇది ముందు ప్రియం వాళ్ళను ఒక్క ఆట కూడా సాగనివ్వకుండా ఏం చేయాలనే ఉద్దేశంతో మోర్ అలర్ట్గా ఉంటున్నాం అది దృష్టిలో పెట్టుకోండి ఇచ్చేసి ఓకే దాంట్లో థ్యాంక్ యూ